బీఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్షా సామగ్రి అందజేసిన చైర్మన్ బొంగు రాజేంద్రరెడ్డి. కొమరవెల్లి మండల మర్రి ముత్యాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు బీఆర్ఆర్ ఫౌండేషన్ తరఫున పరీక్షా ప్యాడ్లు మరియు స్టేషనరీ అందజేశారు. ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి పాఠశాలకు, మండలానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. కొమరవెల్లి మండలంలో 10వ తరగతి పరీక్షల్లో మొదటి స్థానంలో నిలిచిన విద్యార్థినికి 11,116 రూపాయలు, ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థినికి 5,116 రూపాయలు అందజేశారు. కార్యక్రమంలో బీఆర్ఆర్ ఫౌండేషన్ సభ్యులు మరియు స్కూల్ ప్రిన్సిపల్ మరియు పాఠశాల సిబ్బంది, కొమరవెల్లి మండల మాజీ ఎంపీపీ తలారి కీర్తన కిషన్ గారు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చదరపల్లి నరసింహరావు గారు, మాజీ సర్పంచ్ బద్దిపడగ నరసింహారెడ్డి గారు, నాయకులు బొడుగం వంశీ, పిన్నింటి రవీందర్ రెడ్డి, మంకెన సంజీవరెడ్డి, తలారి కిషన్, చందు, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
వంశాన్ని.